హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరికీ శుభోదయం అండి. మీరు చూస్తున్నటువంటి ఈ బర్త్డే పార్టీ ఈవెంట్ మా భజన మండలి సభ్యురాలైనటువంటి పద్మావతి గారి మనవడిది మొదటి సంవత్సరం పుట్టినరోజు వేడుకండి. ఆ రోజు దత్త జయంతి వల్ల మార్నింగ్ అందరం గుడికి వెళ్ళి అందరం అలసిపోయాం. కాకపోతే ఈవినింగ్ మా గురించి అని చెప్పని వాళ్ళు మధ్యాహ్నం ఫంక్షన్ అవన్నీ బంధువులతో పెట్టుకున్నా కూడా ఈవినింగ్ మా భజన కార్యక్రమంతో పాటు మళ్ళీ రెండోసారి బాబుతో కేక్ కటింగు ఇవంతా కూడా చేసుకున్నారనమాట. అందుకని అవన్నీ కూడా విశేషాలు మీ అందరికీ చూపిద్దామని, మా వాళ్ళకి కూడా గుర్తుగా ఉంటాయని ఈ వీడియోనైతే మీకు షేర్ చేస్తున్నాను. వాళ్ళ కొడుకు, కోడలు, మనవడు అనమాట, హర్షిత్ కార్తికేయ మొదటి పుట్టినరోజు. మీరు అనుకుంటారు మా దాంట్లో ఏ అంటే భజనా మండలిలో పెళ్ళిళ్ళు కానీ, లేకపోతే శ్రీమంతాలు కానీ, పాపది బర్త్డే పార్టీస్ కానీ, లేకపోతే ఇంకా ఇంకా ఏమన్నా ఈవెంట్ మేము ఏం చేసుకున్నా కూడా మా బంధుమిత్రులందరితో పాటు ముఖ్యంగా ఖచ్చితంగా మా భజనా మండలి సభ్యులతో ఒక్క ఈవెంట్ అయినా ఉండాల్సిందే. వాళ్ళు లేనిదే ఏ కార్యక్రమం కూడా పరిపూర్ణమవదు. మా అందరికీ ఒకటే నమ్మకం, ఏది ఎన్ని ఎలాగ చేసినా, ఎంజాయ్మెంట్ చేసినా, మనం ఎంత ఖర్చు పెట్టుకొని అన్నీ కూడా చేసుకున్నా కూడా స్వామివారికి చేసేటువంటి ఆ సేవ, మన పాడి నివేదించేటువంటి ఆ పాటలు మనస్ఫూర్తిగా మేమందరం కలిసి ఒక నలభై మంది కలిసి మేము స్వామికి అర్పించేటువంటి ఆ స్వర నీరాజనము, తద్వారా వాళ్ళందరూ నా దాంట్లో ఉండేవాళ్ళు ఎవరుంటారండి, భగవంతుని యొక్క భక్తులు. మేమందరం ఎవరం దాసులం, భగవంతుని దాసులమే కదా. కాబట్టి ఆయనకి సమర్పించినటువంటి పాటల తర్వాత మేమందరూ మా యొక్క ఆశీర్వాదం అన్నమాట. అది ఉంటే చాలా అనిపిస్తుందండి. తర్వాత అన్నీ కూడా సెకండరీ. మేము ఆ రోజు కూడా అంతే, సాయంత్రం ఇంచుమించు ఐదింటికల్లా భజన అవన్నీ కార్యక్రమాలు మొదలుపెట్టామండి అందరం కూడా. ఎందుకంటే మార్నింగ్ నుంచి గుళ్ళకి అన్నింటికి వెళ్ళి ఉంటారు, అందరికీ తెలిసిందే. మొన్న కూడా నీకు వీడియో మీ అందరికీ కూడా పోస్ట్ చేస్తున్నాను. అందుకని ఈవినింగ్ కార్యక్రమం అయితే కనుక పెట్టారు. పాపం వాళ్ళకైతే మార్నింగ్ నుంచి హడావడి, పొద్దునంతా బంధువులు కదండి, అందుకని మా అటు ఇటు చూసుకోవడం కష్టం అయిపోతుంది కాబట్టి ఈవినింగ్ మాకు అరేంజ్ చేశారనమాట. ఖచ్చితంగా టైం అంటే టైం అందరం కూడా వచ్చేసాము. ఇంకా భజన కార్యక్రమం అన్నీ మొదలుపెట్టిన తర్వాత లాస్ట్లో బాబుకి హారతి అవన్నీ ఇచ్చి మేమైతే మంగళహారతి అవన్నీ కూడా పాడామన్నమాట. ఎన్ని చేసినా ఏం చేసినా మా వాళ్ళలో జరిగేటువంటి ఏ అకేషన్ ఏదైనా సరే అందరూ మ్యాక్సిమం అటెండ్ అవ్వడానికే మేము చూస్తామండి. ఎందుకంటే మన బంధువులు వాళ్ళు ఎంతమంది ఉన్నా కూడా మేము వారంలో ప్రతి వారం బుధవారం శనివారం మాకు భజన ఉంటుంది. అవి కాకుండా ప్రత్యేకమైనటువంటి ఈవెంట్లో మీకు ఎప్పుడు కూడా నేను పోస్ట్ చేస్తూనే ఉంటాను కదా, ఈ పండగ రోజు ఈ కార్యక్రమం జరిగింది అలాగని. అలాంటి వాటిలో ఎక్కువగా మేము కలిసి ఉండేదంతా కూడా మా భజనా మండలి సభ్యులతోనే. కాబట్టి ఏ సంతోషమైనా ఏ బాధ అయినా ఏదైనా సరే ఎక్కువగా మేము అందరం కూడా కలిసే పంచుకుంటాము. మీకు చూపించేటువంటి ఆ ఈవెంట్ కార్యక్రమాల్లో కూడా చెప్పాను కదా, ఏదేమున్నా అక్కడ మాత్రం స్వామితో కూడి అందరం కూడా భజన చేస్తూ ఉంటే ఆ మనసు ఎంతో ఆనందంగా ఉంటుందండి. మేము ఎంత శ్రమపడ్డా, ఎంత ఒళ్ళు అలసి పని చేసినా కూడా ఆ కాసేపు కూడా ఆ బడలికంతా మర్చిపోయి మళ్ళీ ఫుల్ ఎనర్జెటిక్గా మేమందరం రెడీ అవ్వడానికి, రీఛార్జ్ అవ్వడానికి ఈ భజన అయితే ఎంతో ఉపయోగపడుతుంది. అందులో ఉన్న వాళ్ళకి ఆ రుచి తెలుస్తుంది. నేను అది కాకుండా ఎంత చెప్పినా మిగతా వాళ్ళకైతే తెలియదండి. ఈ మార్గంలో ఉన్నవారికైతే కనుక ఖచ్చితంగా నేను చెప్పేటువంటి విషయాలు తెలుస్తూ ఉంటాయన్నమాట. చూడండి, ఆ రోజు సాయంత్రం స్వామివారికి దీపాలు అవన్నీ పెట్టేసిన తర్వాత మా వాళ్ళందరూ కూడా అంటే కొంచెం అటు ఇటుగా అయ్యారు. అందరూ వచ్చిన తర్వాత కార్యక్రమం అయితే కనుక మేము స్టార్ట్ చేసేసాము. బాబుకు కూడా మా ఆశీర్వాదాలు కావాలని ఖచ్చితంగా వాళ్ళ నాన్నమ్మ ఎప్పటి నుంచో అడుగుతున్నారన్నమాట. ఆ రోజు ఎక్కడికి వెళ్ళొద్దు, ఖాళీ చేసుకోండి, ఖచ్చితంగా మా మనవణ్ణి ఆశీర్వదించాలి అని చెప్పని. అందుకనే మీకు ఈ వీడియో అయితే కనుక చూపించడం జరుగుతుంది. అందరం కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో భజన కార్యక్రమాలు అవన్నీ కూడా కంప్లీట్ చేసిన తర్వాతే లాస్ట్లో మాకు సాయంత్రం డిన్నర్ అవి కూడా ఏర్పాటు చేశారు. కాకపోతే అవన్నీ నాకు తీయడం కుదరలేదు, కొంచెం ముందుగా వెళ్ళాల్సి వచ్చింది. మా అయితే మీ అందరికీ ఎప్పుడూ చెప్తూనే ఉంటాను కదండి, కన్నడ పురంధరదాస కీర్తనలతో పాటుగా తెలుగు పాటలు కూడా కొన్ని అయితే కనుక పాడాము. లాస్ట్లో చిన్నగా మా వాళ్ళు కోలాటం అవి కూడా వేశారు. అవన్నీ కూడా మీరు ఈ వీడియోలో అయితే కనుక చక్కగా చూడొచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ పాట వీళ్ళందరూ పాడుతున్నారు కదండి, ఇది బిడనో నిన్నంగిరి శ్రీనివాస అని మా భజనా కార్యక్రమం అన్నీ అయిపోయిన తర్వాత చివరిలో పాడుతాం అన్నమాట. ఇవి మనం చేసేటువంటి రోజువారి చేసేటువంటి పాపాల్లో నలభై రక పాపాలు ఉంటాయంట. అవి అన్నీ కూడా మనం తెలిసి చేసిన తెలియక చేసిన అవన్నీ కూడా పోవడానికి ఒక్కొక్కసారి అంటే నలభై సార్లు మనం శ్రీనివాస శ్రీనివాస అని అంటాము. ఆ దాని యొక్క పాట అవన్నీ మా గురువుగారు చెప్పిన వివరాలన్నీ కూడా మీకు ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడు వీడియోతో సహా ఎటువంటి పాపాలు పోతాయి, ఎందుకు మనం ఆ బిడనో నిన్నంగిరి శ్రీనివాస అనేటువంటి పాటని పాడాలి భజనా కార్యక్రమం అయిపోయిన తర్వాత చివరి అనేది అవన్నీ కంపల్సరీ మీకైతే పోస్ట్ చేయడానికి నేను ప్రయత్నిస్తాను.
ముద్దు తప్పలు పూత
నా బంగారు తల్లి చూసారా ఎంత కామ్గా చక్కగా వాళ్ళ అమ్మమ్మ ఒళ్ళో కూర్చుందో. లాస్ట్లో మేమందరం కూడా మంగళహారతి పాట పాడి బాబుకైతే చక్కగా హారతి ఇచ్చాం. తర్వాత తన్ని పట్టుకొని మృత్యుంజయ మంత్రం కూడా అందరం చదివి బాబుకైతే కనుక ఆశీర్వాదాలు అందించాం. వాళ్ళ నానమ్మ హారతి అవన్నీ కూడా ఇచ్చి బాబుని చక్కగా ఆశీర్వదించారు అందరూ కూడా, పెద్దవాళ్ళందరూ కూడాను. ఏదేమైనా కూడా ఎంతమంది ఉన్నా మా వాళ్ళతో చేసుకుంటే ఆ ఆనందమే వేరండి. నాకైతే అలాగే అనిపిస్తుంది. నేను జాయిన్ అయినప్పటి నుంచి భజన కార్యక్రమాల్లో మా బంధువులు ఎంతమంది ఉన్నా కూడా వాళ్ళు వాళ్ళే, వీళ్ళు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళు మనకు భగవంతుడు ఇచ్చినటువంటి ఆత్మ బంధువులు అనమాట. స్వామివారికి దగ్గర చేర్చేటువంటి అన్ని రకాల హృదయాలు ఒక దగ్గరే ఉంటే ఎలా ఉంటుందో అంత అద్భుతంగా ఉంటుంది మా కార్యక్రమం ఏదైనా సరే. ఇప్పటివరకు ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో ఈవెంట్స్ మేము అటెండ్ అయ్యాం. కానీ ఆ ఆనందము, అందరం కలిసి ఆ కాసేపు ఎన్ని బాధలున్నా ఏమున్నా చిన్నపిల్లలమైపోయి ఎంజాయ్ చేస్తాం అనమాట. అదొక్కటి నాకు చాలా బాగా నచ్చుతూ ఉంటుంది. మాకు కూడా కొంచెం అప్పుడప్పుడైనా ఇలా అందరం కలిసి ఉంటే కదా చాలా సంతోషంగా ఉంటుంది. అది కూడా స్వామి సేవతో పాటుగా ఉంటే ఇంకా ఆనందంగా ఉంటుంది కదండి. అందుకని మీకు ఇలాంటి ఈవెంట్స్ అన్నీ కూడా షేర్ చేస్తూ ఉంటాను. మనం ఏ కార్యక్రమన్నా చేసుకోవచ్చని, అవన్నీ కూడా భగవంతునితో కూడి చేసుకుంటే ఆ ఆనందం ఎలా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుందండి. మీరు అందరూ చేసుకుంటారు. కాకపోతే నా యొక్క చిన్ని చిన్ని ఆనందాల్ని, నాకు కలిగేటువంటి ఫీలింగ్స్ని మీ అందరితో షేర్ చేయడానికి అని చెప్పని మీ అందరికీ కూడా ఈ వీడియో రూపంలో అయితే షేర్ చేస్తున్నాను.
తర్వాత బాబుతో కూడా కేక్ కటింగ్ అవన్నీ చేయించిన తర్వాత డిన్నర్ ఏర్పాట్లు అవన్నీ చేశారు. అందరూ కూడా సాయంత్రం టిఫిన్లు అన్నీ చేసేసి చక్కగా ఇంటికైతే వెళ్ళిపోయాము. Thanks for watching అండి.